20వ తారీఖు శనివారం ఉదయము 8:30కు ఇక్కడ నుంచి తిరుపతి వరకు పాదయాత్ర స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మరి దీనికి సంబంధించినటువంటి మరి సంకల్పం బ్రీఫ్గా నేను చెప్తాను. ఇక్కడ మరి ఉన్నటువంటి ఈ ప్లేస్లో మంజూర్ నగర్లో ఉన్నటువంటి ఈ నేషనల్ హైవే మీద ఉన్నటువంటి ఈ రోడ్ మీద ఉన్నటువంటి ప్లేస్లో మరి గతంలో ఎమ్మెల్యే గారు gandra venkataramana reddy గారు శాసన సభ్యుడిగా ఈ నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పం వారికి కలిగింది. మరి దానికి అనుగుణంగా అనుకున్నటువంటి సంకల్పాన్ని మరి ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి తొందరగానే మరి ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మాణం చేసేటువంటి మరి సంకల్పాన్ని బలపరిచి మరి వాళ్ళ స్వామే ఈరోజు ఇక్కడ వచ్చి ఉన్నారా అనే విధంగా మరి ఇక్కడ ఆలయం నిర్మాణం జరిగింది. ఆలయం కట్టేటప్పుడు ఇక్కడ శంకుస్థాపన శిలాన్యాసం చేసినప్పుడు మరి ఇక్కడ ఒక మంచి సంకల్పంతో, ఒక సత్సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజు మరి ఇక్కడ తొందరగా ఆలయం పూర్తయి స్వామిని ప్రతిష్ఠ చేసినట్టయితే మరి ఇక్కడి నుంచి కాలినడకన తిరుపతి వరకు నడిచొస్తా అని మరి నేను మొక్కుకోవడం జరిగింది. ఏ ఆటంకం రాకుండా మరి అంతా శుభంగా మంచిగా జరగాలని మరి సంకల్పం చేసినటువంటి దానికి అనుగుణంగా మరి వాళ్ళ ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాను. శిలాన్యాసం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎందుకో నాకు మనసులో అట్లా అనిపించింది అంతా. ఎందుకంటే ఆ రోజు వచ్చినటువంటి స్థపతి చెప్పిండ్రు, స్థలంలో తిరిగిన తర్వాత ఇక్కడ ఎందుకో చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఉందమ్మా, ఇది రేపు రాబోయే రోజులలో ఒక పెద్ద క్షేత్రం అవుతుంది, ఇది మామూలుగా మీరు నిర్మించేటువంటి ఆలయం కాదు, ఇది ఒక మహాక్షేత్రం అవుతుందని మరి వారు ఆ రోజు ఒక సూచన సలహా వారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఎప్పుడైతే శిలాన్యాసం చేసి గర్భగుడి పూర్తి చేస్తారో గర్భగుడిలో దేవుణ్ణి ఎంత తొందరగా ప్రతిష్ఠ చేస్తే అంత పవర్ ఉంటుందమ్మా. ఎందుకంటే ఆలయాలు కడతామని మొదలు పెడతారు కానీ కొన్ని సంవత్సరాలు 2 ఏండ్లు, 3 ఏండ్లు, 4 ఏండ్లు అట్లా ప్రొలాంగ్ చేస్తూ పోతారు. అట్లా కాకుండా తొందరగా కనుక చేస్తే మంచి పవర్ ఉంటుందని వారు ఒక మాట చెప్పడం జరిగింది. దానికి నాకు మనసులో ఎందుకో ఒక ఆలోచన వచ్చింది, స్వామి మరి నేను అతి త్వరగా ఇక్కడ నిన్ను ప్రతిష్ఠ చేయాలి, స్వామిని ప్రతిష్ఠ చేయాలని ఒక సంకల్పం తీసుకొని ఆ రోజు మరి నేను ఆ సంకల్పం ఎలా తీసుకోవాలని ఆలోచన వచ్చిన తరుణంలో మరి నేను ఈ రోజు నుంచి దేవుణ్ణి ప్రతిష్ఠ చేసే వరకు మరి కుక్కుడ్ ఫుడ్ కానీ ఉడికిన ఫుడ్ ఏది కూడా తినను, ఉప్పు కారం తినను అని మరి న్యాచురల్ ఫుడ్ తింటా అని మరి సాత్వికమైనటువంటి ఫుడ్ తీసుకుంటూ మరి ఈ ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఆలయం నిర్మాణం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైతే ఇక్కడ శిలాన్యాసం జరిగిందో అప్పటి నుంచి మరి స్వామిని ప్రతిష్ఠ చేసే వరకు ఇక్కడ ఒక ప్రెగ్నెంట్ లేడీ కన్సీవ్ అయిన తర్వాత డెలివరీ అయ్యే వరకు ఎట్లయితే ఎదురు చూస్తుందో మరి నేను ఆ విధంగా ఇక్కడ ఎదురు చూస్తూ ఈ ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ ఎందుకంటే సంతోషంగా నాకు ఆనంద బాష్పాలు కూడా వస్తూ ఉన్నాయి. మరి ఇవాళ ఇక్కడ అదే విధంగా స్వామిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అన్నీ దిగ్విజయంగా పూర్తయినాయి.
ఎమ్మెల్యే గారు నేను కూడా ఏ విధంగా అయితే అనుకున్నామో దాని ప్రకారంగా అన్నీ జరిగినాయని మంచి సంతోషంగా మరి ఇక్కడ నుంచి కాలినడకన వెళ్ళొస్తున్నా. 8వ తారీఖు రోజు ఇక్కడ నుంచి బయలుదేరి మరి కర్కపల్లి, మైలారము, మరి అదేవిధంగా కొత్తపల్లి, కొత్తపల్లి టు గోరుకొత్తపల్లి, గోరుకొత్తపల్లి నుంచి మరి సూర్యనాయక్ తండా, సూర్యనాయక్ తండా తర్వాత ఫస్ట్ డే మల్లంపల్లి వరకు ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి 39 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. ఫస్ట్ డే అక్కడికి రీచ్ అవుదామని ప్లాన్ ఉంది. మరి ఆ తర్వాత మల్లంపల్లి టు నర్సంపేట్, నర్సంపేట్ తర్వాత డోర్నకల్, డోర్నకల్ తర్వాత మళ్ళీ ఇంకా సూర్యాపేట, మిర్యాలగూడ అట్లా ఈ యాత్ర కొనసాగుతుంది. ఆల్మోస్ట్ రోజు 35 to 40 kilometres నడవాలని నేను అనుకుంటున్నా. కానీ మరి శరీరం ఎట్లా సహకరిస్తే అట్లా మరి 35 నడవచ్చు, 40 నడవచ్చు, 45 నడవచ్చు. ఇది పర్టికులర్గా ఇన్ని డేస్ అనేది అయితే ఏం పెట్టుకోవట్లేదు. మరి మీ ద్వారా వచ్చేటువంటి వాళ్ళందరికీ, ఎందుకంటే ఇది మరి కాలినడక ప్రయాణం ఉందని మండలాభిషేకం అయినాకనే మనం అనుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మరి ఈ మెసేజ్ తెలుసు కాబట్టి అందరు అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఉత్సాహవంతులు నడవాలనుకునే వాళ్ళందరూ కూడా రావచ్చు. భోజన సౌకర్యం బాగానే ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే మనం వెళ్తున్న క్రమంలో ఎక్కడైనా మరి హోటల్ ఫెసిలిటీస్ అవి ఎట్లా ఉంటాయి ఏందనేది కొంచెం దాని మీద క్లారిటీ లేదు కాబట్టి అది ఒకటే ఆలోచిస్తూ ఉన్నాం తప్పితే ఇంకా అంతకు మించి ఏం లేదు. తప్పకుండా ఎవరైతే రావాలని ఉత్సాహంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనవచ్చు, నాతో పాటు నడవచ్చు. రమణారెడ్డి గారు కూడా నాతో పాటు మరి నడుస్తున్నారు. అంటే మొత్తం కాకపోయినా ఫస్ట్ ఒక 2-3 డేస్ మళ్ళీ వారి పనిని బట్టి వాళ్ళు వస్తూ పోతూ జాయిన్ అవుతూ ఉంటారు. కొంతమంది ఫ్రెండ్స్ అందరు కూడా వస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది.